నమస్తే, welcome to RTV. ఇదైతే 1956 తర్వాత ఎవరైతే మహారాష్ట్ర నుంచి అక్కడికి వలస వచ్చారో ఆదిలాబాద్కి, ఆ లంబాడ వాళ్ళందరికీ కూడా ఈ ఎస్టీ సర్టిఫికేట్ చెల్లదంటూ కూడా హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే 1950 ముందు నుంచి ఉన్నారో వారికి మాత్రమే ఈ ఏదైతే ఎస్టీ కేటగిరీ కిందకు వస్తారు, మిగతా వారికి అందరూ కూడా ఎస్టీ కేటగిరీ రారంటూ కూడా హైకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మనతో పాటు మాట్లాడుకున్నారు కాంగ్రెస్ ఎక్స్ ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కోర్టు ఇచ్చిన ఆదేశాల గురించి ఏం చెప్తారు? ఏదైతే 1950 ముందున్న వారికి కేటగిరీ ఉంటుంది, తర్వాతకు వచ్చిన వారికి ఈ కేటగిరీ ఉండదంటూ కూడా చెప్పడం జరుగుతుంది. దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ కేసు వేరు. ఎందుకంటే మహారాష్ట్రకించి చవాన్ దేవానంద్ అని ఇచ్చోడా మండల్ బోత్ నియోజకవర్గం ఆదిలాబాద్ 3 సార్లు సర్పంచ్ అయిండు. అది మేజర్ గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీ ఉంటే నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా, నేను మా జిల్లా అధ్యక్షుడు అక్కడ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాదవ్ రెడ్డి నాయక్ తోటి కలెక్టర్కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చేసిరంటే విచారణ జరిపి ఈయన ఫేక్ సర్టిఫికెట్ అని రద్దు చేయడం జరిగింది. ఈ దేవానంద్ అనేటాయన, చవాన్ దేవానంద్ అనేటాయన హైకోర్టుకు ఆశ్రయించిండు. మేము పోలే, ఆయననే పోయిండు. High court division bench first ఇది చేసింది. నిన్న సెకండ్ డివిజన్ బెంచ్లో గిట్ట ఈ సర్టిఫికెట్ చల్లదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ నాకు ఆ జడ్జిమెంట్ వచ్చే వరకు నేను ఏం చెప్పలేము, మేమేం చెప్పలేము. 1956 నుండి పేపర్లో వచ్చిందా జడ్జిమెంట్ మొత్తం చూసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇక్కడ ఒక్కొక్క పేపర్లో ఒక తీరు రాసినాయి. నేను అక్కడ అడిగిన మా జిల్లా అధ్యక్షులకు, లేదు సార్ మనం సర్టిఫికెట్ అవుతుంది క్యాన్సిల్ చేయండి, ఆయన ఏమో బీసీ ఉండి ఎస్టీ సర్టిఫికెట్ తీసుకొచ్చిండు, ఆ దాని మీద మనం పోరాటం చేసినాం, అది మనము అప్పుడే కలెక్టర్ దగ్గర ప్రూవ్ చేయించినాము అని చెప్తే ఆయన హైకోర్టుకు వచ్చిండు. హైకోర్టు వచ్చినప్పుడు గిట మేము ఈ కేసు తప్పకుండా ఇదైతామన్నాం. మొత్తం విచారణ జరిపించిన తర్వాత హైకోర్టు నిన్న పేపర్లో చూసి నేను 1956 నుండి అంతకుముందు ఎవరైతే అంతకు తర్వాత వలస వచ్చిన వాళ్ళ సర్టిఫికెట్ అన్ని క్యాన్సిల్ చేయమని పేపర్లో చూసిన. రేపు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఏ విధంగా జడ్జిమెంట్ వచ్చిందో, కోర్టు ఏం చెప్పిందో అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని అది మేమైతే ఫస్ట్ నుంచి చెప్తున్నాం, మహారాష్ట్రకించి ఎవరైతే వలస వచ్చిరో వాళ్ళ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేయండి అని అంటున్నాం. మహారాష్ట్రకించి అక్కడ కొంతమంది రావచ్చు రాకపోవచ్చు, కానీ ఇక్కడ మొత్తం లంబడోళ్ళు దొంగలు, లంబడోళ్ళు అసలు వీళ్ళు ఎస్టీలే కాదని ఏదైతే తుడుం దెబ్బ కానీ రకరకాల సంఘాలు కానీ చెప్తున్నాయో అది కరెక్ట్ కాదు. మేము 1931లోనే ఇక్కడ నైజాం నవాబ్ కింద మేము ఇక్కడ ఎస్టీ హోదా ఇది చేసినాం. బ్రిటిష్ వాళ్ళ టైంలో క్రిమినల్ ట్రైబ్ అని ఇది చేసిర్రు. ఈ విధంగా ఉంది. కానీ ఇవాళ కొంతమంది రాజకీయ స్వార్థం గురించి ఇప్పుడు వాళ్ళు ఇది చేస్తారు. 1956లో ఎవరైతే ముందు వచ్చిరో వెనుక వచ్చిరో వాళ్ళ సర్టిఫికెట్ ఇలా సీట్లు పంచుకుంటారు వాళ్ళు. అది జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జడ్జిమెంట్లో ఏముంది అనేది ఇప్పుడే మనం కోర్టుకు ఏం చెప్పగలుగుతాం అనేది పేపర్లో చూసినాం తప్ప జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దానిపైన ఫర్దర్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా తప్పకుండా స్పందిస్తా. ఇవాళ ఆదిలాబాద్లో వాళ్ళ తాత ముత్తాతలకెంచి ఉన్నారు, ఆ కుటుంబాన్ని మేము కాపాడుకుంటాం.
మీ కమ్యూనిటీలో ఇప్పుడు ఎలాంటి చర్చ నడుస్తుంది? ఇప్పుడు హైకోర్టు ఒక ఆదేశం ఇచ్చిన తర్వాత మీ కమ్యూనిటీలో ఎలాంటి చర్చ నడుస్తుంది? దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతారు? మీ ముందు కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు మా కమిటీలో రిజర్వేషన్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీలు కానివ్వండి, వాళ్ళు ఎక్కడ తీసేస్తారో మాది అనేది వాళ్ళు హాయిగా కూర్చొని ఉన్నారు. 100 అబద్ధాలు చెప్పినా ఒకసారి నిజమైపోతుంది. నేను అప్పుడు చెప్పిన అంతకుముందు సోయం బాపురావు వీళ్ళు అసలు ఎస్టీలే కాదని హైకోర్టులో ఇది చేస్తే, హైకోర్టులో దాన్ని ఇది చేస్తే మన సుప్రీంకోర్టు పోయారు. సుప్రీంకోర్టు గిట్ట అక్కడ మేము ఇంప్లీట్ అయినాం. ఈ విధంగా ఇవాళ కొంతమంది మేము ఇవాళ చూడండి, గోండు సోదరులను చూసి లంబాడ సోదరులు నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర యూనిటీ ఉంది. వీళ్ళు ఒక అడుగు ముందుకు వేసుకున్నారు చదువుకొని. 1976లో శ్రీమతి ఇందిరాగాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే, శ్రీమతి ఇందిరాగాంధీ రిజర్వేషన్ ఇవ్వకపోతే ఇలా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 2 తర్వాత ఐఏఎస్, ఐపీఎస్లో అయ్యేటోళ్ళం కాదు. చదువుకున్నాం, ఇదైనాం, కొంత జలసి ఉంది. కానీ నేను ఉద్యోగ మిత్రులకు ఏమంటున్నా అంటే, మీరు కొంచెం మాకు సపోర్ట్ చేయవలసిందిగా ఇది చేస్తున్నాము. ఎందుకంటే రాను రాను వాళ్ళు ప్రతిసారి వీళ్ళు దొంగలు, వీళ్ళు మహారాష్ట్రకెంచి వచ్చిర్రు, రాజస్థాన్కెంచి వచ్చిర్రు, లేకుంటే వీళ్ళు ట్రైబలే కాదు అని ఆ రోజులలో ఏరియా రిస్ట్రిక్షన్ తీసిర్రు. 1977లో మన లోకూర్ కమిటీ ఒకటి, చందా కమిటీ ఒకటి. చందా కమిటీలో దాదాపు 33 మంది, అంటే 22 మంది ఎంపీలు, 11 మంది రాజ్యసభ మెంబర్లు, 33 మంది 2 సంవత్సరాలు తిరిగి మొత్తం గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చి అందులో ఏం చెప్పారంటే, మొత్తం ఏదైతే ఏరియా వ్యత్యాసం ఉందో అది తీసేసారు. అందులో ఎస్సీల గిట్ట 780 కులాలు ఏదో కలిపారు, 380 కులాలు ఎస్సీల కలిపారు. అందులో లంబాడ, యానాది, ఎరకల కలిపారు. ఇంత పకడ్బందీగా ఇది ఉంది. పార్లమెంట్లో డిబేట్ జరిగిన ఆ కాపీస్ నా దగ్గర ఉన్నాయి. ఇవాళ ఏదో తెలుసో తెలియకో లంబడోలు దొంగలు, లంబడోలు వలస వచ్చిర్రు అనేది కరెక్ట్ కాదు. ఈ స్టేట్మెంట్ తోటి ఇంకా వాళ్ళకు ఇదయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుగురించి అత్యవసర సమావేశం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్. ఈ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా, సర్పంచ్ ఎన్నికల తర్వాత మేము ఒక ప్రణాళిక ఇది చేస్తాం. రాష్ట్ర కార్యవర్గం గుర్తుంటుంది, ఆ రాష్ట్ర కార్యవర్గంలో చర్చలు జరుగుతాయి. తప్పకుండా దాని మీద గిట్ట 100% అని మేము ప్రూవ్ చేసుకున్నాం.
రైట్, మీరు ఇప్పుడు విద్య, ఉద్యోగం, ఉపాధి గురించి మాట్లాడారు కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి బీసీలు పోరాడుతూ ఉన్నారు. అండ్ ఎస్సీ తరఫున మందకృష్ణ మాదిగ గారు పోరాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీ లంబాడాలకి, ఎస్సీ ఎస్టీకి మీకు ఏమైనా స్పెషల్ కేటగిరీ కావాలి కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలని మీరు ఏమైనా పోరాడే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మాకు 10% రిజర్వేషన్ ఇచ్చారు, మేము 12%, ఇంకా 2% రిజర్వేషన్ గురించి మేము కొట్లాడతాం. ఇవాళ మా దాంట్లో మేము చదువుకొని పైకి వచ్చినాం, మాకు ఎటువంటి ఇది లేదు. ఎవరైతే చదువుకుంటారో వాళ్ళు అభివృద్ధి దిశలో చేస్తారు. కానీ గోండు సోదరులు వీళ్ళని ABCD చేయాలి, వీళ్ళని తీసేయాలి. దేశంలో ఎక్కడన్నా ప్రపంచంలో అనేక మూమెంట్లు వచ్చినాయి. ఆ మూమెంట్లలో మాకు ఇది కావాలని అడిగిరు కాదు, వీళ్ళని తీసేయండి అని ఎవరు చెప్పలే. నేను చెప్పిన మొన్న సోయం బాబురావు కానీ, తర్వాత తెల్లం వెంకట్రావు కానీ, వాళ్ళ ఎవరైతే అరుణ్ ఏదైతే ఉన్నాడో అతనికి కానీ అందరికీ చెప్పడం జరిగింది. ఏంటంటే మనం కూర్చొని మాట్లాడుకుందాం, చర్చలు జరుపుకుందాం. ముఖ్యమంత్రితోటి మొన్న దాదాపు నేను 4 ఎమ్మెల్యేలు, ఎస్టీ లంబాడా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఒక ఎంపీ, ఒకళ్ళు ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యే మంత్రులు పోయి మాట్లాడినాం. మేము మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ కాపాడుతుంది, కానీ బీసీ ఎస్టీల రిజర్వేషన్ తీయడం సరికాదు. మనం కోర్టులనే ఇది చేసుకుందాం, ప్రభుత్వం తరఫున డెఫినెట్గా దానికి ఇది చేయమని చెప్పినాము. అది ఎంతవరకు వచ్చిందో చూసి నేను మాట్లాడగలుగుతాను.
సో ఫైనల్గా ఏదైతే వారికి ఆ సర్టిఫికేట్ ఏదైతుందో బీసీ ఎస్సీగా ఎస్టీ అని చూపించుకోవడం కోసం ఫేక్ సర్టిఫికేట్ పెట్టారంటూ కూడా కోర్టు చెప్తా ఉందని మీరు అన్నారు. సో మీరేం చెప్తారు ఫైనల్గా, అతన్ని నిజంగా ఎస్టీ కిందకి వస్తాడా లేదా బీసీ కిందకి వస్తాడా అతను?
ఆయన 100% బీసీ కిందికి వస్తాడు. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో నాయక్పోడ్ ఏజెన్సీలో ఉన్నారు. కానీ ఇవాళ నిజామాబాద్లో దాదాపు ఒక 500-600 సర్టిఫికెట్లు ఇష్యూ అయినాయి. ఇవాళ వాళ్ళు జడ్పీటీసీ పోటీ చేస్తుర్రు, సర్పంచ్లు అవుతుర్రు, తర్వాత ఉద్యోగాలు వచ్చినాయి. ఈ దాని తర్వాత ఏదైతే నిజామాబాద్లో నాయక్ పోర్టు ఇది ఉన్నారో ఆ దాని మీద తప్పకుండా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ దొంగ సర్టిఫికెట్లు తీసుకుంది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరపున పోరాడతా, లంబడోళ్ళకు జరిగే అన్యాయానికి న్యాయం చేస్తా.
సో అతను ఒక్కడి సర్టిఫికేట్ వల్ల మిగతా అందరు కూడా బ్యాడ్ నేమ్ వస్తుందంటారా?
100% బ్యాడ్ నేమ్ అని అంతకు ముందే చెప్పిన.
అప్పుడు ఎలక్షన్ కమిషన్కి గిట్ట ఇచ్చిన ఒకటి కిషన్ చవాన్ అని మావోడు బంజారా సేవా సంఘ్ ప్రధాన కార్యదర్శి, వాళ్ళ బిడ్డను పోటీ చేసినప్పుడు మాకు డిపాజిట్ రాలే. ఎందుకు ఈ సదానందం ఎటువంటి వాడు అని చెప్తే, అన్న ఆయన దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, 3 సార్లు గ్రామ పంచాయతీ ఎలక్ట్ అయిండు, డబ్బులు ఇస్తాడు ఆయననే గెలుస్తాను అన్నప్పుడు ఈయన దొంగ ట్రైబల్ అని నేను ఎలక్షన్ కమిషన్కి ఇస్తే అది ఇది కాలేదు. మొన్న నేను జాదవ్ రెడ్డి నాయక్కి చెప్పి అక్కడ కలెక్టర్ అవి అన్ని కాపీలు ఉన్నాయి, మీకు ఒకసారి ఆ కాపీలు అన్నీ చూపెడతా. ఆ దాని ప్రకారం ఆయన బీసీనే, నాయక్ పోడ్లు బీసీలే. ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ దాని మీద పోరాటం చేస్తుంది. న్యాయం జరిగే వరకు ఇలా లంబాడాలను కాపాడుకునే బాధ్యత నాది, గోండు సోదరులతోటి డిస్కస్ చేసే బాధ్యత గిట్ట మాది. వాళ్ళు ముందుకొచ్చి ఒక అడుగు ముందుకొచ్చి మాతోటి మాట్లాడితే మేము మాట్లాడడానికి welcome ఉందాం. కానీ వాళ్ళు ఏదో రెచ్చగొట్టి ఏదో జనాలతోటి మీటింగులు పెట్టి మేమే ఇవి లంబడోళ్ళు దొంగలు అనేది చెప్తే మేము హట్ అవుతున్నాం. ఇది హట్టు కావడం ఎప్పుడు దొంగలు దొంగలు అంటే మా గిట్ట ఒక ఇది ఉంది, తప్పకుండా దాని మీద గిట్ట పోరాటం సాగుతుంది.
రైట్, విన్నాం కదా, ఏదైతే ప్రస్తుతానికి ఉన్న కోర్టు కేసు వివాదం ఏదైతే ఉందో అది కంపల్సరీ అతను బీసీని ఎస్టీ సర్టిఫికేట్ తీసుకొని రాజకీయాల్లో తిరుగుతున్నట్టు కూడా రాములు నాయక్ గారు చెప్పడం జరిగింది. వారి బంజారా సోదరులతో అందరితో కూడా మాట్లాడి మీటింగ్ పెట్టి మరి ఎలక్షన్ కమిషన్ కూడా లేఖ రాసింది, లేఖ కూడా రాసాం. సో దీనిపై కంపల్సరీగా మేము యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చెప్తా ఉన్నారు. ఆ అతను చేసిన ఒక్కడి తప్పిదం వల్ల ఏదైతే హన్ దేవానంద్ ఆ కుటుంబం వేసిన కోర్టులో వేసిన కోర్టు కేసు ఏదైతే ఉందో ఆ ఒక్కడి వల్ల మిగతా అందరు బంజారా సోదరులందరూ కూడా, లంబాడ సోదరులందరూ కూడా మేము ఆ మచ్చ మా మీద పడుతుందంటూ కూడా చెప్తా ఉన్నారు. మరి కోర్టు లాస్ట్ తదుపరి తీర్పు ఎప్పుడు ఇవ్వబోతుంది, దీనిపై ఒక స్పష్టత రావాల్సింది. అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ జ్ఞానేశ్వర్తో Pavan Vaidya, RTV Hyderabad.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.